పతంజలి మహర్షి గారు చెప్తున్నారు సూత్రం ఈశ్వర ప్రణిధానత్వం. ఈశ్వర ప్రణిధానత్వం ఇంకొక మార్గం ఉంది. ఏంటిది? ఈశ్వర ప్రణిధానం అంటే ఈశ్వరుని మీద భక్తి విశేషాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఆసన్న, ఆసన్నము కాదు, ఆసన్న తరము కాదు, ఆసన్న తమ అసంప్రజ్ఞాత సమాధి లభిస్తుంది. అంటే అత్యధిక వేగంగా అసంప్రజ్ఞాత సమాధి లభిస్తుంది. అంటే మనము ఉపాయాలు చేస్తూ ఇక్కడ ఉపాయాలు బదిలీ కాదు, శ్రద్ధ ఉంటుంది, వీర్యం ఉంటుంది, కృతి ఉంటుంది, సమాధి ఉంటుంది, తర్వాత ప్రజ్ఞ ఉంటుంది. వాటితో సహా ఎవరైతే ఈశ్వర ప్రణిధానం చేస్తారో వాళ్ళకి ఆసన్నతమంగా అసంప్రజ్ఞాత సమాధి లభిస్తుంది. ఈశ్వర ప్రణిధానత్వ. ఈశ్వర ప్రణిధానం అంటే ఏంటి మరి? ఈశ్వరుని యొక్క ప్రణిధానం అన్నారు. ఈశ్వరుడు అంటే ఓకే, ప్రణిధానం అంటే ఏంటి? ప్రణిధానం అంటే ఏంటంటే భక్తి, ఈశ్వరుని యొక్క ఆజ్ఞను పరిపాలించడం. ఈశ్వర ప్రణిధానానికి స్వాధ్యాయనం అనే అర్థం ఉంది, జపము అనే అర్థం ఉంది. దీని యొక్క సమగ్ర అర్థాన్ని తీసుకుంటే ఈశ్వర ప్రణిధానం అంటే ఈశ్వరుని ఆజ్ఞను పాటించడము, ఈశ్వరుని మీద భక్తి శ్రద్ధలు కలిగి ఉండడము, ఈశ్వరుని యొక్క జపము చేయడం, ఈశ్వరుని యొక్క ధ్యానము చేయడం, ఇవన్నీ కలుపుకొని ఈశ్వర ప్రణిధానం అవుతుంది. అంటే ఈశ్వర ప్రణిధానం ఎవరైతే చేస్తారో, ఈశ్వరుని మీద ఎవరికైతే భక్తి శ్రద్ధలు ఉంటాయో, ఈశ్వరుని యొక్క జపం ఎవరైతే నిరంతరం చేస్తారో, ఈశ్వరుని యొక్క ధ్యానము నిరంతరం చేస్తారో, ఈశ్వరుని ఆజ్ఞను నిరంతరం పాటిస్తారో వాళ్ళకి అసంప్రజ్ఞాత సమాధి అనేది అతి శీఘ్రంగా లభిస్తుంది అనేది ఈ సూత్రం యొక్క అభిప్రాయం. ఓకే, అసలు ఈశ్వరుడు అంటే ఎవరు? ఈశ్వరుడు అంటే ఎవరు? మనం రకరకాలుగా అనుకుంటున్నాం, దేవుడి గురించి రకరకాలుగా అనుకుంటున్నాం. దానికి పతంజలి మహర్షి ఈశ్వరుడు అంటే ఎవరో చెప్పడం అనేది సూత్రము ద్వారా. నిజానికి చెప్పాలంటే ఏ దర్శనంలో కూడా ఇంత మంచి సూత్రాలు లేవు ఈశ్వరుని నిరూపించడానికి. అంత గొప్ప సూత్రాలతోని ఈశ్వరుని నిరూపించడం జరిగింది పతంజలి మహర్షి. అంటే పతంజలి మహర్షి ఈశ్వరుని నిరూపించడం లోపల అన్ని శాస్త్రాల కంటే ముందున్నాడు. అద్భుతమైన సూత్రాలు ఇక్కడ ఇచ్చాడు. ఈశ్వరుడు అంటే ఎవరు? ఈశ్వరుడు అంటే ఎవరు?
అంటే ఈశ్వరుడు ఎవరు అనడానికి ఈ సూత్రం ద్వారా చెప్పడం జరిగింది. ఇరవై నాలుగో సూత్రం క్లేశ కర్మ విపాక ఆశయై అపరామృష్ట పురుష విశేష ఈశ్వర. క్లేశ కర్మ విపాక ఆశయై అపరామృష్ట పురుష విశేష ఈశ్వర. ఈశ్వరుని యొక్క నిర్వచనం చెప్పారు. చాలా గొప్ప సూత్రం ఇది. ఈశ్వరుణ్ణి నిరూపించడం కోసము అతి గొప్ప సూత్రం, ఆస్తిక్యాన్ని నిలబెట్టే సూత్రం ఇది. క్లేశం, క్లేశాలు లేనివాడు, కర్మలు లేనివాడు, విపాకం లేనివాడు, ఆశయము లేనివాడు, వీటితో ప్రభావితం కానివాడు పురుష విశేషుడే ఈశ్వరుడు. క్లేశం అంటే ఏంటి? అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశం లేనివాడు. అతనిలో అవిద్య లేదు. అవిద్య అంటే అనిత్యాన్ని నిత్యం అనుకోవడం, అశుచిని శుచి అనుకోవడము, అనాత్మను ఆత్మ అనుకోవడము, దుఃఖాన్ని సుఖం అనుకోవడం. ఇవి ఈశ్వరులో లేవు. అవిద్య లేదు. అస్మిత, నేనే చిత్తాన్ని. ఈశ్వరుని లోపల అసలు శరీరమే ధరించడు కదా, అతని లోపల సూక్ష్మ శరీరం లేదు, స్థూల శరీరం లేదు కనుక అస్మిత లేదు. అస్మిత అంటే ఏంది? చిత్తమే నేను అనుకోవడం. అతని లోపల చిత్తమే లేదు, అంతఃకరణాలు ఉండవు, శరీరం లేదు, స్థూల శరీరం లేదు, సూక్ష్మ శరీరం లేదు. క్లేశ క్లేశాల లోపల అవిద్యము లే అవిద్య లేదు, అస్మిత లేదు, రాగము లేదు. అతనికి దేని మీద కోరిక ఉండదు, ఎందుకంటే అతడు ఆనంద స్వరూపుడు. అతనికి కోరికలు ఎందుకుంటాయి? ఆనందం లేని వాళ్ళకి కోరిక కావాలి కానీ అతని లోపల సచ్చిదానంద స్వరూపుడు అతడు. అతనికి ఆనందంతో పని లేదు కనుక రాగము ఉండదు, ద్వేషము లేదు, ఒకరి మీద కోపం ఉండదు. ఈశ్వరునికి న్యాయం ప్రకారం ఉంటాడు. పాపం చేస్తే దుఃఖాలు, పుణ్యం చేస్తే సుఖాలు అనుభవింపజేస్తాడు. అంతేగాని అతనికి ఎవరి మీద ద్వేషం లేదు, రాగము లేదు, ద్వేషం లేదు. అవిద్య, అస్మిత, రాగము, ద్వేషం, అభినివేశము. అభినివేశం ఏంటంటే నేను బ్రతికి ఉండాలి, చావకూడదు. అతని శరీరమే లేదు కదా, బ్రతికి ఉండాలి చావకూడదు అనే ఆలోచన ఎందుకుంటుంది? కనుక నిరాకారుడు గనక, అకాయుడు గనక అతని లోపల క్లేశాలు ఉండవు. తర్వాత కర్మలు, అతని లోపల మంచి కర్మలు చెడ్డ కర్మలు అని ఉండదు. కర్మ అంటే ఇక్కడ రెండు, కర్మము లేదు, కర్మాశయము లేదు అతని లోపల. అంటే అతడు సకామ కర్మలు చేయడు. ఈ సృష్టిని చేస్తే నాకు ఏమైనా పుణ్యం రావాలి, సుఖం రావాలని చేయలేదు. కేవలము జీవులకు సుఖాన్ని ఇవ్వడం కోసం చేశాడు.
కనుక అతనిలో కర్మ లేదు, కర్మాశయం లేదు. ఎవరైతే సకామ కర్మలు చేస్తారో వాళ్ళ లోపలే కర్మాశయం ఏర్పడుతుంది. దుష్కర్మలు చేసేవాళ్ళు, సకామ పుణ్యకర్మలు చేసే వాళ్ళకు మాత్రమే కర్మాశయం ఏర్పడుతుంది. అతడు సకామ కర్మలు ఏం చేయడు. ఈ ఈ సృష్టిని రచించినప్పుడు తనకేం కోరిక లేదు, జీవులకు సుఖాన్ని ఇవ్వాలనేది తన కోసమేమీ లేదు, తనకి ఏదైనా తన స్వార్థ లబ్ధి ఏం లేదు. కనుక అతనిలో కర్మ లేదు, కర్మాశయం లేదు. అంటే ఎప్పుడైనా దుష్కర్మలు చేస్తే, సకామ కర్మలు చేస్తే కర్మాశయం ఏర్పడుతుంది జీవుడి కూడా. ఈశ్వరుడి కూడా సకామ కర్మలు చేయడు, తర్వాత దుష్కర్మలు చేయడు. కనుక అతని లోపల కర్మలు లేవు, కర్మాశయము లేదు. తర్వాత విపాకం. విపాకం అంటే ఏంటి? విపాకము అంటే భోగం. అంటే కర్మలను భోగించడాన్ని విపాకం అంటారు. ఈ భోగము మూడు రకాలుగా చెప్పడం జరుగుతుంది, ఇదే శాస్త్రంలో వస్తుంది. జాతి, ఆయువు, భోగం. అంటే కర్మలు చేయడం ద్వారా ఆ కర్మలు విపాకం అయితే ఫల్ ఫలిస్తే ఏమవుతుందంటే మనకు జాతి, ఆయువు, భోగం అనేవి ఏర్పడతాయి. జాతి అంటే మనుష్య జాతి, పశు జాతి, పక్షి జాతి, అలా వృక్ష జాతి, ఇది జాతి అంటారు. ఆయువు అంటే బ్రతికి ఎన్ని రోజులు బ్రతకాలంటే శరీరం యొక్క మెదడు యొక్క నిర్మాణం ఆయువు అంటే. భోగము అంటే మంచి ఇంట్లో పుట్టడము, మంచి సమాజంలో పుట్టడం, మంచి లోకంలో పుట్టడము, మంచి శరీరంతో పుట్టడము, ఇది భోగం కిందకి వస్తుంది. ఇవి దీని ఏమంటారు? విపాకం అంటారు. విపాకం ఉండవు, అతడికి జన్మించాడు కనుక అతనికి ఆయువు భోగం అవసరం లేదు కనుక విపాకం లేదు. కనుక అతనిలో క్లేశము లేదు, కర్మ లేదు, వికామ విపాకం లేదు. తర్వాత ఆశయం. ఆశయం అంటే ఏంటంటే మనము క్లేశాలు కలిగి ఉన్న, కర్మలు చేస్తున్న, భోగాన్ని అనుభవిస్తున్నప్పుడు కానీ వాసనలు ఏర్పడతాయి. ఆ వాసనలనే ఆశయం అంటారు. అతనికి క్లేశానికి సంబంధించిన వాసనలు ఉండవు, ఎందుకంటే క్లేశాలు అతనిలో లేవు కనుక. కర్మలు కర్మకు సంబంధించిన వాసనలు ఉండవు, అతనిలో కర్మలు లేవు కనుక. విపాకం అంటే అతని లోపల జాతీయ విభోగం లేవు కనుక దానికి సంబంధించిన వాసనలు కూడా ఉండవు, కనుక ఆశయం కూడా ఉండవు. అంటే క్లేశము లేదు, కర్మ లేదు, విపాకం లేదు, ఆశయం లేదు, అంటే వాసనలు లేవు లేవు. అంతేకాదు అపరామృష్ట, వీటితో సంబంధం కూడా లేదు. అంటే వీటితో సంబంధం ఆత్మ కూడా లేదు. అందుకని ఇక్కడ స్పెషల్ గా చెప్పడం జరిగింది. అంటే క్లేశము కానీ, కర్మ కానీ, విపాకం కానీ, ఆశయం కానీ ఆత్మలో ఏర్పడవు, చిత్తములో ఏర్పడతాయి. చిత్తములో ఏర్పడతాయి. అంటే ఆత్మలో లేవు కానీ చిత్తంలో ఏర్పడతాయి.
ఆ చిత్తంలో ఏర్పడతాయి కానీ మనము పరామృష్టం అవుతాము. చిత్తంలో ఏర్పడ్డ ఈ క్లేశ కర్మ విపాక ఆశయాలకు మనం ప్రభావితం అవుతాం. కానీ ఈశ్వరుడికి ఆ ప్రభావం కూడా ఉండదు. ఆత్మకు ఈ క్లేశ కర్మ విపాక ఆశయాలు లేవు, చిత్తంలో ఉంటాయి. కానీ ఆ చిత్తం యొక్క ప్రభావం ఆత్మకు ఉంటుంది. చిదావసాన భోగ, చిత్తమే అనుభవిస్తుంది ఆ భోగాన్ని. కానీ ఇతని లోపల ఆ ప్రభావం కూడా ఉండదు. పరామృష్ట అపరామృష్ట, పరామృష్టం కాదు అపరామృష్టం. ఆత్మకు ఆత్మ లోపల ఇవి లేకపోయినప్పటికీ ప్రభావితం అవుతుంది ఆత్మ వీటితోని. కానీ పరమేశ్వరుడు ప్రభావితం కూడా కాడు. పురుష విశేష ఈశ్వర. ఇక్కడ పురుషుడు అని ఎందుకు అన్నారంటే ఈశ్వరుని, ఈశ్వరుడు కూడా ఆత్మలాగా చేతన స్వరూపమే. కానీ చేతన స్వరూపమే కానీ విశేషమైన చేతన స్వరూపం, బ్రహ్మ చేతనం, చేతన బ్రహ్మ స్వరూపం అది. ఆత్మలాగా ఏకదేశి కాదు, వ్యాపకం, విభు, బ్రహ్మ, చేతన బ్రహ్మ స్వరూపం అతడు. విశేషమైన పురుషుడే ఈశ్వరుడు. అయితే ఇక్కడ మనము ముక్తి పొందిన తర్వాత క్లేశం ఉండదు, కర్మ ఉండదు, విపాకం ఉండదు, ఆశయం ఉండదు, పరామృష్టం కూడా ఉండదు. అంటే మనం కూడా అపరామృష్టం అవుతాం. అంటే చిత్తంతో సంబంధం ఉండదు కదా, చిత్తం నుంచి వేరైపోతున్నాయి కదా, మనం ముక్తి పొందుతాం. మరి ముక్తి పొందినప్పుడు మనం కూడా ఈశ్వరుడే కదా. అందుకే జైనులు ఏమంటారంటే తీర్థంకరులను ఈశ్వరులు అంటారు. అంటే ఎవరైతే వీటి నుంచి వేరవుతారో వాళ్ళు ఈశ్వరుడు కదా. అవును, వీటి నుంచి వేరైతే ఈశ్వరుడు ముక్త జీవుడు అవుతాడు కానీ ఈశ్వరుడు కాడు. ఎందుకంటే ఈశ్వరుడికి ఇవి ముందు లేవు, తర్వాత రావు. కానీ ముక్త జీవునికి ఇవి ముందున్నాయి, తర్వాత వస్తాయి మళ్ళీ పరాంతకాలం తర్వాత. కనుక ఈశ్వరుడు విశేష పురుషుడు. అలా ఈశ్వరుని గురించి నిర్వచనం చెప్పడం జరిగింది ఇరవై నాలుగో సూత్రం ద్వారా. ఇంకేంటిది ఈశ్వరుని గురించి అంటే ఇంకేమి గుణాలు ఉన్నాయి ఈశ్వరుని లోపల అనే దానికి ఈ సూత్రం చెప్తుంది. ఇరవై ఐదవ సూత్రం, తత్ర నిరతిశయం సర్వజ్ఞ బీజం. అతని లోపల క్లేశ కర్మ విపాక ఆశయ అపరామృష్టమే కాదు, అతని లోపల నిరతిశయమైన సర్వజ్ఞ బీజం ఉంది. అంటే ఈ ప్రపంచంలో ఉన్న రకరకాల జ్ఞానాలకు ఆధారము ఆ పరమేశ్వరుడు. నిరతిశయం, అతన్ని మించిన వాళ్ళు ఇంకెవరు లేరు. అతనిలో ఉన్న జ్ఞానము పరాకాష్ఠ, అది సర్వజ్ఞము, అన్నిటి గురించి, ప్రతి పదార్థం గురించి, భూత భవిష్యత్ వర్ధమాన కాలాలకు సంబంధించిన నిరతిశయ జ్ఞానం ఉంది.
తత్ర నిరతిశయం సర్వజ్ఞ బీజం, అతనిలో లేని జ్ఞానం అంటూ లేదు. అతన్ని మించిన జ్ఞానం ఇంకెక్కడ ఉండదు. జ్ఞానానికి పరాకాష్ఠ ఎక్కడుందంటే ఆ పరమేశ్వరుని లోపలనే ఉంది. తత్ర నిరతిశయం సర్వజ్ఞ బీజం, అతని లోపల సర్వజ్ఞ బీజం ఉంది, సమస్త జ్ఞానాలకు మూలం ఉంది. అలా అయితే ఈ ఇవన్నిటిని బట్టి ఈశ్వరుడు క్లేశకర్మ విపాక ఆశయ అపరామృష్టము, తర్వాత సర్వజ్ఞ బీజం కలిగి ఉన్నాడు. అంటే ఈశ్వరుని యొక్క లక్షణాలు. మరి అతడు అంటే ఇన్ని జ్ఞానాలు ఉన్నాయి కనుకనే, అతని లోపల అన్ని జ్ఞానాలకు మూలముంది కనుకనే మన పూర్వ గురువులకు కూడా అతడే గురువు. అంటే పూర్వ గురువులు ఎవరు? సాయి. పూర్వ గురువులకు అంటే పూర్వ గురువులు ఎవరు? ఈ ఋగ్వేదము, యజుర్వేదము, సామ అథర్వ వేదాలు రచించిన, అంటే వాళ్ళ హృదయం లోపల ఈశ్వరుడు ప్రకటించాడు, వాళ్ళు రచించలేదు. ప్రకటించిన తర్వాత వాళ్ళు రాతపూర్వకంగా రాశారేమో, శ్రద్ధపూర్వక శ్రద్ధ శబ్దపూర్వకంగా చెప్పారేమో, కానీ ప్రకటించింది ఎవరు? ఈశ్వరుడే. ఈశ్వరుడే సాయి. అయితే వాళ్ళ వాళ్ళు వేదములు వాళ్ళలో వాళ్ళ హృదయాల లోపల ప్రకటించింది ఎవరు? పరమేశ్వరుడు. అందుకే ఈ సూత్రం చెప్తుంది, సా పూర్వేషమపి సా పూర్వేషమపి గురుః కాళేన అణవచ్చేదాత్. స అతడు పూర్వేషమపి పూర్వ గురువులకు అంటే అగ్ని, వాయువు, ఆదిత్య, అంగీరసులకు అతడే గురువు. అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామ అథర్వ వేదాలు రాసిన వాళ్ళే ఆది గురువులు. ఆ ఆది గురువులకు గురువు ఎవరంటే ఈశ్వరుడు. ఎందుకంటే వాళ్లకు ఆ వేద జ్ఞానాన్ని హృదయంలో ప్రకటించింది ఎవరు? ఈశ్వరుడు. అంటే ఎవరు ఈశ్వరుడు, ఎవరు సృష్టికర్త అంటే ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు సృష్టికర్త. క్లేశం లేని వాళ్ళు, కర్మ లేని వాళ్ళు, విపాకం లేని వాళ్ళు, ఆశయము లేని వారు, అపరామృష్టమైన వాళ్ళు, సర్వజ్ఞ బీజం ఉన్న వాళ్ళు, తర్వాత పూర్వ గురువులకు ఆది గురువులకు గురువు అయిన వాడే ఈశ్వరుడు.
సా పూర్వేషమపి గురువు కాళేన అనవచ్చే. వాళ్ళకి ఎలా గురువు అంటే ఇప్పుడు కూడా ఉన్నాడు ఈశ్వరుడు, ఇప్పుడే కాదు, కాలము ద్వారా విచ్ఛేదనం చెందని వాడు. అంటే ఇప్పుడున్నాడు, పూర్వకాలంలో లేడు, వర్ధమానంలో ఉన్నాడు, భవిష్యత్తులో ఉండడు, అలా కాదు. పూర్వంలో ఉన్నాడు, వర్ధమానంలో ఉన్నాడు, భవిష్యత్తులో కూడా ఉంటాడు. కాలముతోని విచ్ఛేదం కాడు. కాలము ద్వారా అతని లోపల భూతకాలము, భవిష్యత్ కాలము, వర్ధమానము కాణాలనే తేడా ఉండదు. వృద్ధాప్యము, యవ్వనము, బాల్యం అనే తేడాలు ఉండవు. మరణము, జన్మ అనే తేడాలు ఉండవు. కాలము ద్వారా అతనికి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. అలాంటి కాలంతో సంబంధం లేని ఆ పరమేశ్వరుడే ఆది గురువులకు గురువు. అతడే ఈశ్వరుడు. అతన్నే మనము ఉపాసించాలి. ఇరవై ఏడవ సూత్రం చెప్తుంది. మరి ఆ పరమేశ్వరుని పేరేంటి? పరమేశ్వరుని యొక్క పేరేంటి? ఈశ్వరుని యొక్క పేరేంటి? తస్య వాచక ప్రణవ. తస్య వాచక ప్రణవ. అతని పేరు ప్రణవం. ప్రణవం ప్రణవం అంటే ఏంటంటే ఓంకారం. ఋగ్వేదము లోపల ఓంకారాన్ని ప్రణవం అని చెప్తారు. సామవేదం లోపల ఓంకారాన్ని ఒక రకంగా చెప్తారు. సామవేదం లోపల ఏం చెప్తారంటే, సామవేదం వాళ్ళు ఉద్గీతం అని చెప్తారు. సామవేదంలో ఓంకారాన్ని ఉద్గీత అంటారు. ఋగ్వేదము లోపల తర్వాత అథర్వవేదం లోపల ప్రణవం అంటారు. అంటే ఓంకారము అనే శబ్దానికి ప్రణవం అనే పేరు, ఓంకారం అనే శబ్దానికి ఉద్గీత అనే పేరు. ఉద్గీత అంటే ఓంకారమే, ప్రణవం అన్న ఓంకారమే, ఓంకారం అన్న ఓంకారమే. సామవేదులు ఏమంటారంటే ఓంకారాన్ని ఉద్గీత అంటారు. ఇక ఋగ్వేదులు అథర్వవేదులు ఏమంటారంటే ఓంకారాన్ని ప్రణవం అంటారు. యోగ దర్శనము ఋగ్వేదానికి సంబంధించినది కనుక ఇక్కడ పతంజలి మహర్షి తస్య వాచక ప్రణవ అని చెప్పడం జరిగింది. ప్రణవం అంటే ఓంకారం. అతని పేరేంటిది? ఓం. ఈశ్వరుని యొక్క పేరేంటిది? ఓం. ఓం అని ఎందుకన్నారు? వేదమంతా కూడా ఓం అనే వస్తుంది ఈశ్వరుని పేరు. ఓము ప్రధానమైన నామం. మహర్షి దయానందుల వారు కూడా చెప్తారు, ఓం అనేది ఈశ్వరుని యొక్క నిజనామము, ముఖ్య నామము, మిగతాయన్ని గౌణ నామాలు. ఓంకారము ప్రధాన నామము, నిజనామం. ఈశ్వరుని యొక్క నిజమైన పేరేంటిది? ఓం. ప్రధానమైన పేరేంటిది? ఓం. మిగతా అన్ని పేర్లు ఉన్నాయి. ఓము కాకుండా ఇప్పుడు పరమేశ్వరుడని, ఈశ్వరుడని, బ్రహ్మ అని, విష్ణువు అని, సర్వజ్ఞుడని, అనాది అని, అజరుడని చాలా పేర్లు ఉన్నాయి. ఇవన్నీ అప్రధానం. అప్రధానం అంటే గౌణం అన్నట్టు. ఓంకారం మాత్రము ప్రధానం. ఎందుకు ప్రధానమైంది? ఓం అనేది అవధాతువు నుంచి ఏర్పడుతుంది. అవధాతువుకు చాలా అర్థాలు ఉంటాయి. అంటే ధాతువుల లోపల ఒక్కొక్క దానికి అనేక అర్థాలు ఉంటాయి. కానీ అందులో అవధాతువుకు ఇరవై అర్థాలు ఉన్నాయి, అంటే మ్యాక్సిమం అర్థాలు ఉన్నాయి. అవధాతువు యొక్క మొదటి అర్థము రక్షకుడు అని. ఓంకారం ఎక్కడి నుంచి వచ్చింది? అవధాతువు నుంచి వచ్చింది. అవధాతువుకు ఇరవై అర్థాలు ఉన్నాయి, అంటే ఎక్కువ అర్థాలు ఉన్నాయి. అందులో మొదటి అర్థము రక్షకుడు అనే అర్థాన్ని, రక్షణ అనే అర్థాన్ని తెలియజేస్తుంది. అంటే రక్షణ అనే అర్థం ఉండడం ద్వారా, అవధాతువుకు అనేక అర్థాలు ఉండడం ద్వారా ఓంకారము ఈశ్వరుని యొక్క ప్రధాన నామం. అంటే ఈశ్వరుడు యొక్క అనేక నామాలు ఓంకారం నుంచి వస్తాయి. ఇది ముఖ్య ముఖ్యమైన నామం ఎందుకైంది?
పేషెంటా? ఆ, పిలుచుకొస్తావా?
ముఖ్యమైన నామం ఎందుకైందంటే ఓంకారానికి అనేక అర్థాలు ఉన్నాయి. అంతేకాకుండా రక్షణ అనే అర్థం ఉంది ప్రధానంగా. ఈశ్వరుడు యొక్క అనేక నామాల లోపల రక్షణ అనే అర్థము కలిగి ఉంది ప్రతి నామం కూడా. ఈశ్వరుడు సమస్త జగత్ ఉత్పాదకుడు అంటే ఉత్పత్తి చేసిండు, ఎందుకు చేశాడు? మనం రక్షించడం కోసం. సకల ఐశ్వర్య ప్రదాత, ఎందుకు ఐశ్వర్యాలు ఇస్తున్నాడు? మన రక్షణ కోసం. ఈశ్వరుడు సకల సుఖ ప్రదాత అంటారు, సుఖాలు ఎందుకు ఇస్తున్నాడు? మన రక్షణ కోసం. అంటే ఈశ్వరుని యొక్క ప్రతి నామములో ఉన్న అర్థము రక్షణనే. కనుక ఈ అవధాతువు లోపల మొదటి అర్థం రక్షణ గనక అవధాతువు నుంచి ఇచ్చిన ఓంకారము ప్రధాన నామం. అంతేకాకుండా అవధాతువుకు అనేక అర్థాలు ఉన్నాయి కనుక ఓంకారం నుంచి కూడా అనేక అర్థాలు వస్తాయి కనుక వేరే నామానికి ఒకే అర్థం వస్తుంది, ఒకటి లేక రెండు అర్థాలు వస్తాయి, మూడు అర్థాలు వస్తాయి. కానీ ఓంకారం నుంచి అనేక అర్థాలు వస్తాయి కనుక మనకు ఓంకారం అంటే ఆ ఊ మా మూడు అక్షరాల కలయిక, ఆ మూడు అక్షరాల కలయిక. అకారం నుంచి విరాట్ అగ్ని విశ్వడు, ఉకారం నుంచి హిరణ్యగర్భుడు వాయు తేజస్సుడు, ఆకారం నుంచి ఈశ్వరుడు ఆదిత్యుడు ప్రాజ్ఞుడు, ఇలా నామాలు వస్తాయి. ఇలా అంటే ఓంకారం నుంచి అనేక నామాలు వస్తాయి. ఓంకారం యొక్క ప్రధాన అర్థము రక్షకుడు కనుక ఓంకారము ఈశ్వరుని యొక్క ప్రధాన నామము మరియు నిజనామమైంది. కనుక తస్య వాచక ప్రణవ, ఈశ్వరుని యొక్క పేరేంటిది? ఓం. మరి ఈశ్వరుని పేరు ఓం అయింది, ఓకే. దీన్ని ఈశ్వరునికి అంటే ఈశ్వరుడు అంటే ఓం, ఓం అంటే ఈశ్వరుడు. ఈశ్వరుడి యొక్క పేరు ఏంటంటే ఓం. ఓం యొక్క అర్థం ఏంటంటే ఈశ్వరుడు. అంటే ఈశ్వరుడు పదార్థము, ఓము పదము, ఓము పదము, ఈశ్వరుడు పదార్థం. అంటే ఈ రెండింటికి మధ్య ఉన్న సంబంధము ఇది అనాది సంబంధం. అంటే ఈశ్వరుడు అనాదే గనక ఈశ్వరుడి యొక్క నామమైన ఓంకారం కూడా అనాదే, ఈశ్వరుడికి ఓంకారానికి మధ్య ఉన్న సంబంధం కూడా అనాదే. అంటే ఈ సంబంధం అనేది అనాది సంబంధము, నిత్య సంబంధం ఓంకారానికి ఈశ్వరునికి. మరి ఇక్కడ ఈశ్వరుడు గురించి మనం ఏం చేయాలి? ఈశ్వరుడి అంటే ఇందాక మనం అనుకున్నాం ఈశ్వర ప్రణిధానద్వ అంటే అసంప్రజ్ఞాత సమాధి మనకు ఆసన్నతమం కావాలి అంటే ఈశ్వరుని యొక్క భక్తిని సలపాలని ఉంది, ఈశ్వరుని యొక్క జపం చేయాలని ఉంది, ఈశ్వరుని యొక్క ఆజ్ఞని పాటించాలని ఉంది. ఈశ్వరుని యొక్క జపం చేయాలి అంటే ఏం చేయాలి? తజ్జపస్థ తదర్థ భావన. తత్ అంటే ఓంకారాన్ని జపించాలి, దాని అర్థమైన ఈశ్వరుని భావించాలి. అంటే ఈశ్వర ప్రణిధానం అంటే ఏంటిది? తజ్జపస్థ తదర్థ భావనం. నిజానికి చెప్పాలంటే ఈశ్వరుని యొక్క కర్మలు చేస్తూ, ఈశ్వరుని ఆజ్ఞను పాటిస్తూ, ఈశ్వరుని చేరుకోవడానికి కావాల్సిన మోక్ష శాస్త్రాలు చదువుతూ ఈశ్వరుని యొక్క జపం చేయాలి. మనం ఎలా చేయాలి? ఓంకారంతో చేయాలి. తజ్జపస్థ తదర్థ భావనం. ఓంకారం యొక్క అర్థమైన ఈశ్వరుని భావిస్తూ ఉండాలి. ఓం ఓం అనుకుంటూ ఈశ్వరుని యొక్క స్వరూపాన్ని మనము భావించాలి మనసు లోపల. అలా చేయాలి. తజ్జపస్థ తదర్థ భావన. ఇక్కడ చాలా మంది జపం చేసే వాళ్ళు ఉంటారు, ఓం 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 అనుకుంటూ కూర్చుంటారు. ఓంకారం కాకుండా వేరే జపాలు చేసే వాళ్ళు ఉంటారు. అందుకే జపం వల్ల కూడా లాభం ఉంటుంది. ఓంకార జపమే కాదు, ఏ జపం చేసినా కానీ లాభం ఉంటుంది. రామకోటి రాస్తారు కొంతమంది, లాభం ఉంటుంది. ఏ లాభం ఉంటుంది? ఏకాగ్రత వస్తుంది. మిగతా వాటి పైకి చిత్తం వెళ్ళదు.
కానీ ఇక్కడ పతంజలి మహర్షి చెప్పేది ఏంటంటే తజ్జపస్థ తదత్త భావన, ఓంకారాన్ని జపించి తన యొక్క అర్థమైన ఈశ్వరుణ్ణి, ఓంకారం యొక్క అర్థమైన ఈశ్వరుణ్ణి భావించాలి. అది ముఖ్యం ఇక్కడ. అతన్ని భావిస్తే ఏమవుతుందంటే మన లోపల తేడా వస్తుంది, ఈశ్వరుని యొక్క పవిత్రత మనలో వస్తుంది. అది చెప్తున్నాడు. ఆ భావ ఈ జపం జపము భావం వల్ల ఏం జరుగుతుంది అనేది చెప్తున్నాడు. తతః ప్రత్యేక చేతన చేతన అధిగమోపి అంతరాయ అభావచ. ఇక్కడ అంటే ఓంకారాన్ని మనము అర్థసహితంగా జపించడం వల్ల ఎంత పెద్ద లాభం ఉందో చెప్తున్నాడు. తతః ప్రత్యేక చేతన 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 అగమోపి అంతరాయ భావచ. అంటే ప్రత్యేక చేతన అంటే ఆత్మదర్శనం, ప్రత్యేక చేతన అధిగమోపి, ప్రత్యేక చేతన అధిగమోపి అంటే మన ఆత్మ మనకు తెలుస్తుంది మొదలు. అంటే తతః అంటే తజ్జపస్థ తదర్థ భావన, ఓంకారాన్ని అర్ధసహితంగా జపించడం ద్వారా తతః ప్రత్యేక చేతన అధిగమోపి, అధిగమోపి అంటే లభిస్తుంది. ఏంటిది? ప్రత్యేక చేతన అంటే మన ఆత్మ. ప్రత్యేక చేతన ప్రతి ఒక్కరికి ఉన్నది ఏంటిది? ఆత్మ. ప్రతి ఒక్కరిలో ఉంది పరమాత్మ, అది కూడా అర్థం వస్తుంది. ఇక్కడ మాత్రము ప్రత్యేక చేతన అధిగమోపి అంటే మన ఆత్మ మనకు దర్శనం అవుతుంది. అంతేకాకుండా చేతన అధిగమోపి అంతరాయ అభావచ్చ అంటే అంతరాయాలు కూడా తొలగిపోతాయి. మన ఆత్మదర్శనం మనకు కలుగుతుంది ఓంకారాన్ని అర్ధసహితంగా జపించడం ద్వారా. తర్వాత అంతరాయాలు అభావం అయిపోతాయి, అంటే దూరం అవుతాయి. అంతరాయాలు తొమ్మిది రకాలు ముందు సూత్రంలో వస్తుంది అది. అంటే మనము ఓంకారాన్ని అర్ధసహితంగా జపిస్తే ఏమవుతుంది? అంతరాయాలు దూరం అవుతాయి, మన ఆత్మదర్శనం కలుగుతుంది. ఆ ఆత్మదర్శనం ద్వారా పరవైరాగ్యము, పరవైరాగ్యం ద్వారా అపరవైరాగ్యం, పరవైరాగ్యం ద్వారా అసంప్రజ్ఞాత సమాధి, అసంప్రజ్ఞాత సమాధి ద్వారా ఈశ్వర ప్రాప్తి కలుగుతుంది. అలాగా అంటే ఈశ్వరుని యొక్క ఆజ్ఞను పాటించడము, ఈశ్వరుని మీద భక్తి శ్రద్ధలు కలిగి ఉండడము, ఈశ్వరుని యొక్క ఓంకారాన్ని అర్ధసహితంగా ధ్యానించడం ద్వారా మన అంతరాయాలు తొలగిపోతాయి, మన ఆత్మదర్శనం కలుగుతుంది. తతః ప్రత్యేక చేతన అధిగమోపి అంతరాయ అమోచ. ఆ అంతరాయాలు ఏంటో తొమ్మిది, ఆ తొమ్మిది అంతరాయాలు చెప్తాను.